Welcome to Lakshmi dolls. ఇంకొక ట్యుటోరియల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. డాల్ మేకింగ్లోని మనకి డాల్కి మినియేచర్ ప్లేట్స్ పెడతాం కదా, ఆ ప్లేట్స్ని మనం కొనుక్కోలేము అంటే ఇలాగా ఆ కార్డ్బోర్డ్తో కూడా మినియేచర్ ప్లేట్స్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాగా అన్నది నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. స్క్వేర్ ఫీట్లో మొత్తం అన్నీ నేను కట్ చేసుకున్నాను. దీనికి మనం ముక్మల్ క్లాత్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎనీ కలర్ ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ గమ్ కూడా ఫెవిబాండ్ వాడుకోవచ్చు, లేదా ఎనీ గమ్ అయినా మనకు అది అతుకుపోతుంది. గ్లూ గన్ వాడుకున్నా it's okay, no problem. మన దీన్ని ఫినిషింగ్ మాత్రం నీట్గా రావాలి. మనం హ్యాండ్తో తయారు చేసామా లేకపోతే ఏంటా అన్నది ఇంకొకసారి కస్టమర్ చూస్తే కానీ గుర్తుపట్టలేనంత నీట్గా తయారు చేసుకోవాలి. దీన్ని చక్కగా అతికించేసుకొని నేను ఇక్కడ ఒక లేస్ తీసుకుంటున్నాను. మీరు అక్కడ కావాలంటే గోల్డ్ తీసుకోండి, నేను ఇక్కడ మల్టీ కలర్లో తీసుకుంటున్నాను. ఇంతకు ముందు నేను గోల్డ్ కలర్ యూజ్ చేసి కూడా చేసినవి ఉన్నాయి. మనకి ఇది నాలుగు వైపులా కూడా చక్కగా నీట్గా అతికించేసుకోవాలి. దీని లోపల మినియేచర్ ఉంటాయి కదా, ఫ్రూట్స్, స్వీట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసుకోవాలి. మా పేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి. ఇంకా ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. Follow the Uma Creations for more updates. Thank you. Thank you for the watching this video. Thank you everyone. Bye bye.